హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి నాటుకోడి పెప్పర్ అన్నమాట. నాటుకోడి పెప్పర్ ఫ్రై చేస్తున్నాను. అందుకు కావాల్సిన పదార్థాలు అయితే చూసేస్తాము. ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దామండి. పెనం తెచ్చుకున్నాను. ఆయిలు, ఉప్పు, మసాలా స్పైసెస్, అల్లం తెల్లగడ్డ పేస్టు, జీడిపప్పు పేస్టు, కారం, పసుపు, పెప్పర్, కాజు, చికెన్ మసాలా, గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమోటా, ఇంకా కొత్తిమీర, కరివేపాకు అన్నమాట. ఇంకా ఇక్కడ తెచ్చుకుంది మర్చిపోయింది నేనేమంటే ధనియాల పొడి అండి. ధనియాల పొడి, పచ్చిమిరపకాయలు తీసుకొని వస్తాను. ఇప్పుడైతే మర్చిపోయాను అనమాట. ఇంకా ఎలా ప్రాసెస్ చూసేద్దాం పదండి. మళ్ళీ ఎత్తుకొని వచ్చేసుకుందాం కదా. ముందుగా పెనమైతే పెట్టుకుందామండి. పెనం వేడెక్కని ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఇంకా ఆయిల్ అయితే పడుతుంది. ఇంకొక విషయం అండి, నేను నాటుకోడిని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి తెచ్చుకున్నాను. లేదో ఫ్రైకి బాగుండదండి, ఉడకదు కాబట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి తెచ్చుకున్నాను. ఆయిల్లోకైతే జీడిపప్పులు వేసి వేయించి అయితే తీసుకుందాం. మంచి కలర్ వచ్చే వరకు అయితే వేపి తీసుకుందామండి. ఇవి ఫైనల్గా వేసుకోవాలన్నమాట. ముందుగా వేపి పెట్టుకొని, లేదో మెత్తబడిపోతాయి. కాజులు అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు బిర్యానీ మసాలా స్పైసెస్ అయితే వేసుకుందాం. మసాలా స్పైసెస్ మంట ఎక్కువగా ఉంది కాబట్టి వేగిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటాను. 1.5 కిలో ఉంటుంది మటను. వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు వేసుకుందామండి.
ఇప్పుడైతే ఉడికించుకున్న నాటుకోడిని అయితే వేసుకుందామండి. నీళ్ళు వంపేసి వేసుకోవాలి. ఆ నీళ్ళు కూడా మనకు ఉపయోగపడతాయి, నీళ్ళు కూడా వేస్ట్ ఏం కాదు. ఇలా వేయడం లెంత్ అవుతుంది కాబట్టి వీడియో వేసేసిన తర్వాత చూపిస్తాము. మొత్తం చికెన్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకుందాం ఆయిల్లో కలిసేలాగైతే. కలుపుకొని ఉప్పు అయితే వేసుకుందామండి. ఉప్పు వేసుకుందాం. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయిందండి చికెన్ వేసుకొని. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే ఓ 100 గ్రాముల దాకా వేసుకుందాం. నాటుకోడి ఫ్రై చాలా బాగుంటుంది ఇలా చేస్తే. ఆయిల్లో వేసి వేపాల్సిన పని లేదు, ఉల్లిపాయల్ని ఇలాగే మగ్గిపోతాయి కాబట్టి ఇప్పుడు వేసుకోవడమే రైట్. నేను ఇలాగే చేస్తాను నా స్టైల్లో అన్నమాట. ఇలాగే వేగని కాసేపు 10 మినిట్స్ ఇలాగే వేపుకున్నానండి. చికెన్ అయితే మగ్గింది. సన్నగా కట్ చేసుకున్న 2 టమోటాలు అయితే వేసుకుందాం. వేసుకొని అయితే ఇలాగే మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఓ 7-8 పచ్చిమిర్చి అయితే వేసి మెత్తగా అయ్యే వరకు మగ్గించుకుందామండి. పచ్చిమిర్చి కూడా ఆయిల్లో వేయాల్సిన అవసరం అయితే లేదు. పసుపు ఓ టేబుల్ స్పూన్ అంత వేసి బాగా కలుపుకుందాం. అప్పుడే వాయిస్ అయితే కట్ అయిపోయింది మధ్యలో, నేను చూసుకోకుండా అప్లోడ్ చేశాను, అందుకే డిలీట్ చేసి మళ్ళీ అయితే వాయిస్ ఇస్తున్నానండి. కారం 1 టేబుల్ స్పూన్ వేసి కలుపుకోవాలన్నమాట. 1 టేబుల్ స్పూన్ అని 1.5 టేబుల్ స్పూన్ వేసేసావు సిస్టర్ అనుకోకండి, అది స్పూన్కి మెత్తుకోనింది కాబట్టి అది మొత్తం 1 టేబుల్ స్పూన్ లెక్కే వస్తుంది. ఇప్పుడైతే ధనియాల పొడి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నానండి. ఇప్పుడు గరం మసాలా అయితే వేసుకుందామండి. గరం మసాలాని నేనైతే స్పూన్ రూపంలో చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ప్యాకెట్ తీసుకుని వెళ్ళాను అక్కడికి. నేను మార్నింగ్ మటన్ కూడా వేసాను, 10 రూపీస్ ప్యాకెట్ హాఫ్ వేసాను, ఇంకా హాఫ్ అయితే ఉందన్నమాట, దాన్ని వేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నది పెప్పర్ అన్నమాట. నేను ఇంట్లోనే మిరియాలని పొడి చేసుకున్నానండి. పెప్పర్ పౌడర్ అయితే అయిపోయింది. ఇంకా ఇది బాగుంటుంది నాకు తెలిసి పెప్పర్ పౌడర్ కంటే మనం మిరియాలను పొడి చేసుకోవడం, బ్లాక్ పెప్పరు అదైతే వేసుకొని బాగా అడుగు పట్టకుండా అయితే కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఓపికతో చేసుకుంటే నాటుకోడి ఫ్రై చాలా అద్భుతంగా ఉంటుందండి. కాకపోతే ఓపిక కావాలి. మా పుంజుకి దాదాపుగా వయసు అయిపోయింది, అందుకే గట్టిగా ఉంటుంది కాబట్టి నేనైతే మిక్సీలో పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి తీసుకున్నాను. లేదా అలాగే చేస్తే ఫ్రై చికెన్ అయితే ఉడకదండి. నేతగా ఉన్న కోడిని చేసుకుంటే ఉడికిపోతుంది. ఇలాంటి ముదురు కోళ్ళు అయితే ఉడకవు. అందుకే ఓపికగా చేస్తున్నాను నేను. ఫైనల్గా బాగా అయితే ఉడికింది. ఎలుగుండంగా స్టార్ట్ చేశాను ఫ్రై, చూడండి వీడియోలో మబ్బు అయిపోయిందన్నమాట. ఇంకా చికెన్ మసాలా అయితే వేసుకున్నానండి. ఫైనల్గా ఒక హాఫ్ కప్పు, అంటే చిన్న కప్పుతో ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను. అలాగే పెప్పర్ కూడా కాస్త చల్లుకున్నాను. ఒకేసారి ఎక్కువ మసాలాలు వేసేస్తే అడుగు పట్టిపోతుంది. అప్పుడప్పుడు ఉడికిన తర్వాత అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర తరుగు కూడా ఒక కప్పు అయితే వేసాను. కొత్తిమీర పుదీనా కూడా కలిపి అన్నీ వేసుకుని అయితే బాగా కలిపేసుకోవాలన్నమాట. పొయ్యిలో చేయడం చాలా కష్టమండి. మనకు మట్టి గాజులు కదా, కాలిపోతూ ఉంటాయి, చేతికి కాలుతూ ఉంటాయి ఎక్కువ మంట అయితే. మన పెద్దవాళ్ళంతా ఎలా చేశారో కానీ ఎలా చేసుకున్నా సరే ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు గ్యాసుల మీద చేసుకొని గ్యాస్ట్రిక్ ప్రాబ్లాలు ఎక్కువ, ఇంకా లేనిపోని సమస్యలతో సతమతం అయిపోతూ ఉన్నారు జనాలు. కాకపోతే అలవాటు పడిపోయినాం మనము, అంటే కష్టపడకుండా వంట చేసుకోవడం. అట్లా దాన్ని మళ్ళీ మనం మార్చుకోలేము. నేను మీ అందరికీ నచ్చాలన్న ఉద్దేశంతో కట్టెల పొయ్యి మీద చేయడానికే ప్రయత్నిస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వంట ఎలా ఉన్నా అది పక్కన పెడితే కట్టెల పొయ్యి మీద చేశారనన్నా కనీసం ఒక లైక్ ఇస్తారన్న ఉద్దేశంతో ఫైనల్గా జీడిపప్పులు అయితే వేసుకున్నానండి. మొదట్లోనే జీడిపప్పు అలాగే పెట్టేస్తే జీడిపప్పు మెత్తబడిపోతుంది. ఒక దెబ్బ నిమ్మకాయ అయితే పిండుకున్నాను. చిన్నగా ఉంది, 2 చెక్కలు పిండేశానండి. టేస్ట్ అయితే నిజంగానే వేరే లెవెల్ ఉండింది, చాలా బాగుండిందండి. మీరు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నిజంగానే చాలా కష్టపడి చేశానండి మీ అందరి మనసు గెలవాలన్న ఉద్దేశంతో. అంతే, అర్థం చేసుకొని ఆదరిస్తారనుకుంటున్నాను. స్మెల్ అయితే అద్దరిపోతూ ఉంది నిజంగానే. స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుండింది. నన్ను చాలామంది అడుగుతున్నారండి, మీరే చేసి మీరే తినేస్తారా అక్క, ఎప్పుడు మీరే తినేస్తారా అనేసి. నేను ఒక్కతే తినేను, నాతో పాటు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా పెడతాను. అలా తినే మనస్తత్వం అయితే కాదు నాది. మన ఛానల్కి మంచి ఆదరణ వస్తే ఖచ్చితంగా నా వంతుగా నేను ఎవరికైతే పెట్టాలో, ఎవరికి అవసరమో వాళ్ళకైతే ఖచ్చితంగా పెడతాను.
నాటుకోడి ఫ్రై సూపర్.
నాటుకోడి కర్రీ చాలా బాగుంది, సూపర్.
కర్రీ కాదు, ఫ్రై.
బాగుంది, సూపర్గా ఉంది. బాగుంది, సూపర్గా ఉంది.